పుట్టగొడుగులు చాలా మంది ఇష్టంగా తింటూ ఉంటారు. అయితే దీనిలో ఉన్న పోషక విలువలు ఏంటి, ఇది ఎటువంటి అనారోగ్య సమస్యలు దూరం చేస్తుంది, దీనివల్ల కలిగే ఆరోగ్య లాభాలు ఏంటి, అంతేకాకుండా మష్రూమ్స్ ఎవరైనా తీసుకోకూడదా, వివరాలు అడిగి తెలుసుకుందాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ పెద్ది రమాదేవి గారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
డాక్టర్ గారు, మష్రూమ్స్ అంటే చాలా మంది ఇష్టంగా తింటూ ఉంటారు. సో కొందరికి ఈ పడవని కూడా చెప్తూ ఉంటారు. సో ముందుగా అయితే ఈ మష్రూమ్స్ లో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు అంటే ఏంటి?
అయితే ఇందులో మూడు రకాల పుట్టగొడుగులు ఉంటాయి. ఒకటి తెల్లవి, ఒకటి ఎర్రవి, ఇంకొకటి నల్లవి. సో ఏదెలా ఉన్నా కానీ తెల్లవి శ్రేష్టం అన్నిట్లోకి. అయితే ఈ పుట్టగొడుగులకి అంత ప్రాముఖ్యత ఎందుకు వచ్చిందంటే మేజర్గా ఇది సీ ఫుడ్ కిందకి వస్తుంది అనమాట. ఎందువల్లంటే దీనికి అంత ప్రాముఖ్యత రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇది ఫుడ్లో కడుపు నింపుతుంది ఒకటి, అండ్ వెజిటేరియన్ ప్రోటీన్ కింద చెప్పుకోవచ్చు. ఇది హై హై ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది, ఇందులో హై ఫైబర్ కంటెంట్ ఉంటుంది, చాలా తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, plus high amount of D vitamin ఉంటుంది. మిగతా కాంప్లెక్స్ సెలీనియం అవన్నీ ఉంటాయి కానీ అవి అవి సెలీనియం కూడా అధికంగానే ఉంటుంది, కానీ మేజర్గా దీంట్లో ఉండేది ఈవెన్ పొటాషియం, మెగ్నీషియం కూడా ఉంటుంది. బట్ స్టిల్ లైక్ మిగతా బి కాంప్లెక్సెస్ అవన్నీ తక్కువ ఉంటాయి. ఫుడ్ ఐటెం కాబట్టి మేజర్గా వీళ్ళు మామూలుగా మనం ఏదైతే మనం సోయా చిక్కుడు అలా ఎలా తింటున్నామో అలాగే దీన్ని ఎక్కువ తింటారు. ఎందుకంటే ఇది దీంట్లో ఆయిల్ కంటెంట్ అసలు ఉండదు. అందువల్ల దీన్ని ఒక కడుపు నింపే పదార్థం కిందను healthy, చాలా healthy food ఇది.
ఓకే, అంటే ఇది తీసుకోవడం వల్ల మనకి ఎటువంటి ఆరోగ్య లాభాలు చేకూరుతాయి?
సో దీని ఆరోగ్య ప్రయోజనాలు ఏంటంటే ఇది diabetes ఉన్న వాళ్ళకి చాలా మంచిది అది. అలాగే ఒబేసిటీ వాళ్ళకి చాలా మంచిది. ఎందుకంటే ఒబేసిటీ వాళ్ళకి అన్ని ఫుడ్స్ మనం వాళ్ళు వెయిట్ మేనేజ్మెంట్ చేయాలి కాబట్టి ఆయిల్ ఫ్రీ ఫుడ్, అలాగే వాళ్ళకి కార్బోహైడ్రేట్ ఫ్రీ ఫుడ్ ఇవ్వాలి వాళ్ళు. సో అప్పుడు వీళ్ళు మష్రూమ్ సప్లిమెంట్ కింద తీసుకుంటే కనుక ఫ్రెష్ సోర్స్ ఆఫ్ ఉండాలి, తప్పనిసరి ఉండాలి. అది వాళ్ళకి పడాలి, వాళ్ళు చూసుకోవాలి. వాళ్ళు ఫస్ట్ మష్రూమ్ ఒక ఒక ఫ్యూ పీసెస్ మష్రూమ్ తిని నాకు పడుతుందా లేదా చూడాలి. అందరికీ పడదు అది. సో ఎందుకంటే దాంట్లో ఉండే ఆ ప్రా పుట్టే విధానాన్ని బట్టి ఆ మష్రూమ్లో టాక్సిసిటీ ఉంటుంది. దాంట్లో గ్లూటిన్ ఉండదు, గ్లూటిన్ ఫ్రీ అది, oil free, cholesterol free. Even మిగతా రొటీన్గా మనకి వాళ్ళ రేపు చాలా మందికి ట్రైగ్లిసరైడ్స్ లెవెల్స్ పెరుగుతున్నాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, డయాబెటిక్ వస్తుంది, ఒబేసిటీ వస్తుంది. వీళ్ళందరికీ కూడా మష్రూమ్స్ చాలా మంచిది. దొరికే విధానం చాలా ఇంపార్టెంట్. ఇంకోటి, మష్రూమ్స్ని ఆయిల్లో ఎప్పుడు మనం ఉడకబెట్టకూడదు, ఎందుకంటే దాంట్లో ఇంకా టాక్సిసిటీ పెరుగుతుంది, డి విటమిన్ పోతుంది.
ఓకే,
చాలా మటుకు చూడండి మీరు మష్రూమ్ సూప్ అంటాడు, మష్రూమ్ సూప్స్లో ఎక్కువ ఆయిల్ ఉండదు అక్కడ. They process మామూలుగా ప్రాసెస్ చేసేసి దాంట్లో మష్రూమ్స్ వేసేస్తారు లాస్ట్కి, అవి తింటారనమాట. అది మంచి విధానం. అది ఎప్పుడైనా కానీ మష్రూమ్స్ని మనం ఆయిల్ ఫ్రీగా వాడితే కనుక చాలా మంచిది. ఎందుకంటే డి విటమిన్ చాలా ఇంపార్టెంట్. దా మనకి మిగతా అన్ని ఫుడ్స్లోకి, వెజిటేరియన్స్ ఫుడ్లో అన్నిట్లోకి అధికంగా ఉండేది మష్రూమ్స్లో డి విటమిన్. మరి ఇవాళ మనకి డి విటమిన్ కావాలి కదా, కాబట్టి మష్రూమ్స్ తినచ్చు. కానీ ఆ వండే విధానం, మళ్ళీ ఆ ప్రాసెస్ చేసే విధానము, ఆ దొరికే విధానము, వాటిని వాటిని క్లీన్ చేసే విధానము, ఇవన్నీ చూసుకుని మనం వాడుకోవాలి.
అలా తీసుకుంటే కనుక ఆరోగ్య లాభాలు అయితే చాలానే ఉన్నాయి.
చాలా ఉంటాయి.
Yes, thank you so much doctor గారు. మష్రూమ్స్ అనేవి సెలెక్ట్ చేసుకునే విధానం కూడా ఉంటుంది. సో ఆ విధంగా తీసుకుంటే కనుక ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయని చాలా చక్కగా చెప్పారండి. ధన్యవాదాలు.